అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
త్వరలో రాబోతున్న ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. యేసు ప్రభు వచ్చే రెండో రాకడ దినాల్లో ఉన్నాం. ఈ శుభ సమయంలో క్రైస్తవులు సిద్ధపడిన వారు ధన్యులవుతారు. ఈ దినాల్లో ఆటపాటల్లో మురిసిపోయి బిర్యానీ తింటూ రెండో రాకడ సంగతి మర్చిపోతే విడవబడ్డ వాళ్ళకు వచ్చే శ్రమ ఇంత అంతా కాదు. నిజంగా christmas అనే వేడుకలో అరే సిద్ధపాటు పక్కన పెట్టామేంటి, అరే అరే మనం ఏంటి ఇలాగైపోయాం, ఎందుకు ఎడవబడ్డాము, అయ్యో అయ్యో రొమ్ము కొట్టుకుంటారు. ఇప్పుడు వచ్చే దినాలు, ఇప్పుడు జరగబోయే దినాలు మీరు ఇది చూస్తే మీకు చాలా భయం కలుగుతుంది. ఇది జరగబోతుంది ఖచ్చితం. ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ దినాలకి మీరు వెళ్లకుండా ఉండాలి అని అంటే సిద్ధపాటు అవసరం. christmas చేయకపోయినా పర్వాలేదు, బిర్యానీ తినకపోయినా పర్వాలేదు. ఈ లోకంలో మనిషి తెలుసుకోవాల్సిన ఒక గొప్ప నగ్న సత్యం ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ప్రపంచ చరిత్రలో బైబిల్ గురించి ఆయన మరణం ముందు ప్రకటించబడింది. ఆదికాండం 3:21 వచనంలో ఆయన గొర్రె చర్మం వాళ్ళకి ఇచ్చాను అని ఉంది. అంటే క్రీస్తు మరణం తర్వాతే పునరుత్థానం. యెషయా గ్రంథం 26:19 వచనం ఆయన వారు తిరిగి లేచెదరు అని రాసింది. మట్టిలో పడి ఉన్న వారులారా లేచి ఉత్సాహించుడి. చూసారా, మొదటి మాట మరణం, రెండో మాట పునరుత్థానం, మూడో మాట యేసు యొక్క జననం. ఈ మూడు అలా పెడితే బైబిల్లో అపోస్తల కార్యాలన్నిటిల్లో యేసు యొక్క మరణం, శిలువ యజ్ఞం, రెండు పునరుత్థానం గురించి పదే పదే వ్రాయబడింది. ఎందుకంటే శిలువ మరణం పాపం నుంచి విడుదలిస్తుంది.
మనిషిలో పాపముల నిమిత్తం పశ్చాత్తాప్తులుగా చేస్తుంది. వాళ్ళు నరకానికి వెళ్లకుండా వారిని పశ్చాత్తాప్తులుగా చేసే కార్యక్రమం ఆయన శిలువ యజ్ఞం. శిలువ యాగంలో ప్రతి క్రైస్తవుడికి ఏముంది? భయం, కన్నీరు, పశ్చాత్తాపం, త్యాగం, సమర్పణ, ప్రేమ, కరుణ, కృప, ఇవన్నీ అందులో ఉన్నాయి. ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటో తెలుసా? పౌలు చెబుతున్నాడు, ఏ విధం చేతనే నాకు పునరుత్థానం కలగవాలని. ఆయన శ్రమలలో నేను పాలి భాగం పంచుకోవాలని ప్రయాసపడుతున్నాను అన్నాడు. అంటే గమనించాలి, పౌలే అంత గొప్ప దైవజనుడు యేసు ప్రభు గురించి వివరించినప్పుడు ఆయన శిలువను గురించి చక్కగా వర్ణించాడు, ఆయన మరణం గురించి వివరించాడు. ఆయన పునరుత్థానంలో ఇదిగో కడబోరం రోగును కనురెప్ప పట్ల మనం మార్పు పొందుదాం, మృతులైన వారు అక్షయులుగా లేపబడదురు. అయితే యేసు ప్రభు వారు ఏం చెప్పారు? మనం బైబిల్ గ్రంథంలోంచి చాలా అద్భుతమైన మాటలు మత్తయి 24:21లో అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడూనూ కలగబోదు అని యేసయ్య ప్రారంభించారు. అలా ప్రారంభిస్తూ 30 వచనం, భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. 25 వచనం, ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను, మెలకుగా ఉండుడి. ఈ మత్తయి సువార్త మనకు బైబిల్లో నూతన నిబంధనకి ఆరంభ దశ. ఈ ఆరంభంలో యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, నేను ముందుగా చెప్తున్నాను, శ్రమ రాబోతుంది, అవమానం రాబోతుంది. సకల గోత్రములలో ఎవరైతే విడబడ్డారో, క్రైస్తవులైన వాళ్ళు మెలకు లేకుండా తమ ఇష్టానుసారంగా జీవించిన వాళ్ళకి శ్రమ ఎంత భయంకరం, ఎంత భయంకరం అది. ఇది ఖచ్చితంగా జరిగే దినానికి మనం వచ్చి ఉన్నాం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. నీవు కానీ ఇప్పుడు మారు మనసు పొందకపోతే, నీ పాపం కొరకు పశ్చాత్తాపడకపోతే, నీ పాత జీవితాన్ని విడిచిపెట్టకపోతే, నీ కొరకు శ్రమ కాచుకొని ఉంది. దాన్ని తప్పించుకొని నువ్వు ఎక్కడికి వెళ్దామన్నా అక్కడ కూడా శ్రమ ఉంటుంది. నువ్వు ఇండియా తప్పించుకొని బొంబాయి వెళ్తావా, అక్కడ శ్రమ ఉంది. బొంబాయి తప్పించుకొని కలకత్తా వెళ్తావా, అక్కడ శ్రమ ఉంది. బెంగళూరు వెళ్తావా, అక్కడ శ్రమ ఉంది. హైదరాబాద్ వెళ్తావా, అక్కడ శ్రమ ఉంది. మరి ఎటు వెళ్ళిపోతావు? విమానం ఎక్కి అమెరికా వెళ్ళిపోతావా? విమానాలు చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో. విమానాల పరిస్థితి చూడండి. విమానాల మీద పారిపోదామన్న వాళ్ళు విమానంలోనే మట్టిలో కలిసిపోయారు. కనీసం వాళ్ళు బూడిద కూడా దొరకని కాలం వచ్చేస్తుంది. ఇదిగో శ్రమ, అట్టి శ్రమ ఎప్పటికీ కలగలేదు. ఆమోసు గ్రంథం చూడండి, యెహెజ్కేలు గ్రంథం చూడండి, యిర్మీయా గ్రంథం చూడండి, యెషయా గ్రంథం చూడండి. ఈ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రవచించిన పాత ప్రవక్తలు శ్రమ గురించి, అంత్య దినము గురించి వాళ్ళు ప్రవచించారు. ఇది చిట్ట చివరి దినం, చిట్ట చివరి భయంకరమైన దినంలో భూకంపాలు, అకస్మాత్ మరణాలు, హఠాత్తుగా యాక్సిడెంట్, హఠాత్తుగా బిల్డింగ్ పడిపోవడం, హఠాత్తుగా విమానం కూలిపోవడం, హఠాత్తుగా ట్రైను యాక్సిడెంట్ గురైపోవడం, హఠాత్తుగా కార్లు యాక్సిడెంట్, బ్రిడ్జీలు కూలిపోవడం, ఎక్కడికక్కడే మరణం. తల్లికి పిల్ల కనపడదు, బిడ్డ తల్లి కోసం ఎదురు చూస్తుంది, కానీ తల్లి దొరకదు. అవి కన్నీటి దినాలు. బిడ్డలు తల్లి కోసం రొమ్ము కొట్టుకొని ఏడుస్తూ ఉంటుంటారు, కానీ తల్లి కనపడదు. తల్లి వేరే చోటకి వెళ్ళిపోతుంది, బిడ్డ వేరే చోట ఉంటుంది. కానీ తల్లి కోసం చూసి చూసి బిడ్డ అలా బొమ్మలా మారిపోతాడు, ప్రాణం విడిచిపెడతాడు. బిడ్డ కోసం రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తుంది తల్లి, అకస్మాత్తుగా ప్రమాదంలో మరణిస్తుంది. ఎంత భయంకరం, భయంకరం, మహాభయం. ఈ భయంకరమైన దినాన్ని నువ్వు ఎదుర్కోకుండా ఉండాలంటే దానికి ఒకే మార్గం, మారు మనసు పొందు. నీ పాత జీవితాన్ని విడిచిపెట్టు, నీ త్రాగుడు విడిచిపెట్టు, నీ కోపాన్ని విడిచిపెట్టు, నీకున్న ద్వేషాన్ని విడిచిపెట్టు. ఇప్పుడే మారు మనసు పొంది బాప్తిసం పొందడానికి ఇప్పుడే నీ పాపం కొరకు పశ్చాత్తాపడు. నువ్వు మారు మనసు పొందావా? సరే. నీ పాపం కొరకు పశ్చాత్తాపడ్డావా? ఇంకా మంచిది. యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందుతావా? ఇంకా మంచిది. పరిశుద్ధాత్మ కొరకు సంఘములో సహవాసంలో నమ్మకంగా ఉండు. ఈ లోక వైఖరి చూసి మోసపోకు, ఈ లోక వైఖరి చూసి మోసపోకు. ఇది చూసి మార్పు చెందు. ఇది చూడు, ఎక్కడ చూడు, ఇక్కడ ఏం జరుగుతుందో చూడు. ఇది నీకు ఒక పాఠం అనుకుంటున్నావా? ఇదేదో గ్రాఫిక్స్ అనుకుంటున్నావా? కాదు, ఇప్పుడు జరగబోయేది అదే. ఇప్పుడు అక్కడ జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది అదే. అక్కడ ఏం జరుగుతుందో నీ కళ్ళెదుట ఇక్కడ కూడా జరగబోతుంది. నువ్వు అమెరికాలో ఉంటావా? అమెరికాలో ఉన్న వాళ్ళకి శ్రమే. లండన్లో ఉన్నావా? నీకు శ్రమే. కెనడాలో ఉన్నావా? శ్రమే. ఆస్ట్రేలియాలో ఉన్నావా? నీకు శ్రమే. నన్ను అమెరికా రమ్మన్నారు, వాషింగ్టన్, ఆస్ట్రేలియా రమ్మన్నారు, కెనడా రమ్మన్నారు. నేను ప్రజెంట్ బొంబాయి వెళ్తున్నాను, ప్రజెంట్ ఢిల్లీ వెళ్తున్నాను, ప్రజెంట్ బెంగళూరు వెళ్తున్నాను, హైదరాబాద్, గుంటూరు, విశాఖపట్నం, ఢిల్లీ, ఆగ్రా, కాశ్మీర్, రిషికేశ్, ప్రపంచవ్యాప్తంగా వెళ్తున్నాను. ఎందుకో తెలుసా? ఫైనల్గా వాళ్ళందరికీ ఫైనల్ వార్నింగ్ బైబిల్ ద్వారా ఇవ్వడానికి వెళ్తున్నాను. మీరు ఏమనుకున్నా ఏం పర్వాలేదు, దేవుడు నాకు ఇచ్చిన ఈ కృపలో ఈ చివరి క్షణంలో క్రీస్తు కొరకు ఛాలెంజ్గా బ్రతుకుతాను, ఛాలెంజింగ్గానే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాను. మీరు నాతో వస్తారా? అయితే ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకోండి. ఈ బైబిల్లో ఉన్న వాక్యాలు ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మొట్టమొదటిసారిగా యేసయ్య చెప్పిన మాటలు నేను మీకు వివరిస్తున్నాను. ఇప్పుడు దాకా పాత నిబంధనలో ప్రవక్తలు వివరించిన వాక్యాలు, యేసు ప్రభు తర్వాత పౌలు పేతురు ప్రవచించిన ప్రవచనాలు, యోహాను గారి ద్వారా వచ్చిన ప్రకటన గ్రంథ మర్మాలు మీరు ఎన్నో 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 విన్నారు.
నేనైతే డైరెక్ట్గా యేసయ్య మాటలు మాత్రం మీకు చెప్తాను. ఎందుకంటే యేసయ్య చెప్పిన మాటలోనే వివరాలు ఉన్నాయి, యేసయ్య చెప్పిన పలుకుల్లోనే నిత్యజీవం ఉంది. అయితే ప్రవక్తలు చెప్పిన దాంట్లో కూడా నిత్యజీవం ఉంది, అది పరిశుద్ధాత్ముడు మాట్లాడిన మాటలే. కానీ ఈరోజు మనము కేవలం యేసయ్య చెప్పిన ప్రవచనాలే విందాం. యేసయ్య చెప్పిన ప్రవచనాలు విన్నప్పుడు నీలో మారు మనసు వస్తుంది, పశ్చాత్తాపం కలుగుతుంది, కన్నీళ్లతో నిండిపోతుంది, నీ హృదయం భారత నిండిపోతుంది. సిద్ధపడాలి, నేను సిద్ధపడాలన్న ఆలోచన నీలోకి వస్తుంది. ఇది చూడు, నా వైపు చూడొద్దు, బైబిల్ చూడు. ఏం చెప్తుందో మీకు ఒకసారి వివరిస్తాను. మత్తయి 24:30, భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుంది. ఓకే, 25 వచనం, ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను. రైట్, ప్రకటన మొదటి అధ్యాయం 7వ వచనం, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుందరు. అవును, ఆమె మత్తయిలో ఏదైతే చెప్పాడో అక్కడ యోహాన్లో కూడా అదే చెప్తున్నాడు, యోహాన్తో కూడా అదే చెప్తున్నాడు. ఎవని? ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనంలో భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుంటారు. ఇక్కడ యేసయ్య డైరెక్ట్గా చెప్పాడు, అక్కడ పరలోకానికి వెళ్ళిన యోహాన్తో చెప్తున్నాడు. అంటే కింద చెప్పాడు ముందు, పైకి వెళ్ళాక యోహాన్తో చెప్తున్నాడు, నేను కింద ఏదో చెప్పానో నీకు అదే చెప్తున్నాను అన్నాడు. అంటే భూలోకంలో చెప్పింది ఒకటే, అదే మాట పరలోకంలో రిపీట్ చెప్తున్నాడు రెండోసారి. అంటే ఇప్పుడు వస్తున్నాడు ఆయన. రావాలంటే 20 శతాబ్దం దాటాలి. మనము 20 శతాబ్దం దాటాము. ఇంతకుముందు 19వ శతాబ్దంలో ఈ మాటలు చెప్పారు, అంతకుముందు చెప్పారు, కానీ నెరవేరే సమయానికి మనం వచ్చాం. అందుకనే ఈ భయంకరమైన విపత్తులు, అందుకనే ఈ భయంకరమైన సంఘటనలు. ఎందుకో తెలుసా? నీవు మార్పు చెందాలి, నీ హృదయాన్ని మార్చుకోవాలి. నీకు ఎన్నోసార్లు దేవుడు అవకాశం ఇచ్చాడు, నువ్వు చచ్చిపోయి బ్రతికావు బ్రదర్, నువ్వు చచ్చిపోయి బ్రతికావు. ఎందుకో తెలుసా? రెండో రాకడలో నువ్వు ఎత్తబడాలి. నువ్వు ఎందుకు బ్రతికో తెలుసా? నీకు సిద్ధపాటు లేదు, అందుకే దేవుడు నిన్ను బ్రతికించాడు. నీ ద్వారాగా అనేకులు రక్షించాలని, నిన్ను అనేకులు దీవెనకరంగా ఉంచాలని, తర్వాత ఆయన వచ్చి స్వయంగా నిన్ను తీసుకొని వెళ్ళాలని నీకు ఆశ ఇచ్చాడు. సహోదరి, నీతో నేను మాట్లాడుతున్నాను. నీ బ్రదర్గా, ఒక అన్నీగా, ఒక చెల్లితో అన్న ఏం చెప్తున్నాడు అని అంటే, చెల్లమ్మ, నీవు ఒకప్పుడు చచ్చిపోయావు, కానీ దేవుడు నిన్ను కృపచేత బ్రతికించాడు. ఎందుకో తెలుసా? నిన్ను అభిషేకించి బలమైన పాత్రగా చేసి, ఉప్పు ఉన్న కొత్త పాత్రగా చేసి నిన్ను వాడుకుందామని యేసయ్య ప్లాన్ చేసి నిన్ను ఆయుష్ ఇచ్చాడు. ఈ ఆయుష్ ఇవ్వడానికి గల మొదటి కారణం ఏంటో తెలుసా? బైబిల్లో మార్కు సువార్త 13:17 వచనం నుంచి 20 వచనం వరకు నీవు ఆలోచించాలి. అట్టి శ్రమ ఇక కలగబోదు. 7వ వచనం, ఇవి జరగవలసి ఉన్నవి, అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎన్నడో కలగదు. ఓకే, లూకా 21:20 వచనం, 22 వచనం, అవి ప్రతిదండన దినములు.
ఇప్పుడు చూడండి, యేసయ్య డైరెక్ట్గా పలికిన మాటలో మత్తయి, మార్కు, లూకా, ప్రకటన. ఈ గ్రంథాల్లో మరొక గ్రంథం ఉంది, అదేంటంటే యోహాను సువార్త. ఈ పంచ గ్రంథాల్లో యేసయ్య మాటలు మనకి బలముగా విత్తిన విత్తనాలు ఇందులో ఉన్నాయి. అయితే నేను 4 గ్రంథాల్లో మాటలు మీకు వివరిస్తున్నాను. అంటే స్వచ్ఛము, నీ హ్యాండ్కి 5 ఫింగర్స్ ఎలాగైతే ఉన్నాయో 5 విషయాలు నువ్వు బైబిల్లో ఖచ్చితంగా తెలుసుకోవాలి. 4 విషయాలు రెండో రాక గురించి మీకు వివరిస్తున్నాను. అయితే 5వ మాటలో ప్రేమ ఉంది. నువ్వు ప్రేమ కలిగి ఉంటే రాకళ్ళు ఎత్తబడగలవు. నీకు ప్రేమ లేదనుకో విడబడతావు. అందుకని నీలో కోపాన్ని విడిచిపెట్టు, ద్వేషాన్ని విడిచిపెట్టు, పగ విడిచిపెట్టు, ప్రేమించడం నేర్చుకో, వెంటాడడం నేర్చుకో. నీకు కలిగింది పంచిపెట్టే. దాచుకుంటావా <laughs> బూడిదే మిగులుతుంది. నువ్వు ఏటీఎంలోకి వెళ్ళి కొట్టి ఇక తర్వాత కాలంలో డబ్బులు కావాలని నువ్వు ఎక్కడికైనా పారిపోతాను అనుకుంటే ఏటీఎం నుంచి వచ్చేది బూడిదే, ఏటీఎం నుంచి ఇక డబ్బులు రావు. ఒకవేళ డబ్బులు వచ్చేయనుకో, అవి నువ్వు ఎయిర్పోర్ట్ పరిగెట్టుకొని వెళ్ళి డబ్బు కట్టి, అయ్యా నన్ను ఇండియా నుంచి నేను అమెరికా వెళ్ళిపోదలుచుకున్నాను అని అంటే వాళ్ళు ఏమంటారంటే, అమెరికాలో ఏం జరుగుతుందో చూడండి ఆయన అంటారు. అమెరికాలో భయంకరమైన భూకంపం, అరే ఆస్ట్రేలియా వెళ్ళిపోతాను అని నువ్వు పాస్పోర్ట్ తయారు చేసుకుంటే ఆ రోజుల్లో పాస్పోర్ట్కి 1,00,000 కాదు 10 లక్షలు ఖర్చు పెట్టడానికి కూడా ముందుకు వస్తారు. ఇప్పుడైతే 10,000కు పాస్పోర్ట్ అయిపోతుంది, కానీ అప్పుడు పారిపోవడానికి 10 లక్షలు ఖర్చు పెట్టడానికి కానీ ముందుకు వస్తారు. ఎందుకో తెలుసా? పారిపోయి ప్రాణం దాచుకుందాం అనుకుంటారు. నువ్వు ఆస్ట్రేలియా వెళ్దామన్నా ఆస్ట్రేలియాలో బిల్డింగ్లు కూలిపోతున్నాయి, అమెరికా వెళ్దామంటే భూకంపాలు, కెనడా వెళ్దామంటే వ్యాధులు. నువ్వు ఏ దేశం వెళ్దామన్నా ఏదో ఒక సాకు, ఏదో ఒక ప్రమాదం అక్కడ పొంచుంది. ఆ దినాలు ఎలాగుంటాయో తెలుసా? గోడ మీద చెయ్యేస్తే తేలుంటుంది. ఒకవేళ అయ్యో అని బయటికి వెళ్ళానుకో అక్కడ పాము ఉంటుంది. అంటే అక్కడ తాసుపాము ఉంది, ఇక్కడ తేలుంది. వెలుపట పోరాటం, లోపల కూడా పోరాటమే, అంత మరణం. ఓ సహోదరుడా, ఎంతకాలం నువ్వు పాత బ్రతుకుతో కాలం గడుపుతావు? భయభక్తులు ఉన్నాయా నీకు? లేవు. రా నాతో, నువ్వు భయభక్తులు నీకు నేర్పుతాను. నేను బాల్యం నుంచి నేను ఈ సేవలో ఉన్నాను. నేను బాల్యం అంటే నేను నిక్కర తిరగేసేసుకునేవాడిని, సట్టు తిరగేసేసుకుంటే అందరూ చూసి నవ్వేవారు. కానీ అప్పుడే నేను ఈ భక్తి జీవితంలో అడుగుపెట్టాను. అయితే దేవుడు ఈరోజు నీతో స్పష్టంగా ఏం చెప్తున్నాడో తెలుసా? నీ విధానం మార్చుకోమని చెప్తున్నాడు. ఏం మార్చుకోవాలో ఈరోజు బైబిల్ ద్వారాగా నేర్చుకుందాం. మత్తయి 24వ అధ్యాయం 21వ వచనం.
లోకారము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడూనూ కలగబోదు. ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరం తప్పించుకొనడు. ఏర్పరచబడిన వారి నిమిత్తం ఆ దినములు తక్కువ చేయబడును. ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్పుని ఎడల నమ్మకుడే. అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక్రియలు మహత్కార్యములు కనపరిచెదరు. ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను. కాబట్టి ఎవడైనా ఇదిగో అరణ్యంలో ఉన్నాడని మీతో చెప్పినాను వెళ్ళకుడి, ఇదిగో లోపల గదిలో ఉన్నాడని చెప్పినాను నమ్మకుడి. మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగ కనబడునో అలాగే మనుషు కుమారుని రాకడయు ఉండును. పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోవును. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇవ్వడు, ఆకాశముని నక్షత్రములు రాలును, ఆకాశమందల శక్తులు కదిలించబడును. ఎంత భయంకరమైన దినం అది, మహా ఉగ్రత దినం, అది ప్రళయంలా వస్తుంది. జాగ్రత్త, నీ గుండె కొట్టుకుంటుంది. అప్పుడు ప్రభు చెప్తున్నాడు ఏమని? ఆయన వచ్చినప్పుడు సకల గోత్రం వారు ఏం చేస్తారంట? రొమ్ము కొట్టుకుంటారు. ఎన్నో అధ్యాయంలో ఉంది ఈ మాట? భూజనులందరూ రొమ్ము కొట్టుకుంటారని. ప్రకటన మొదటి అధ్యాయం 7వ వచనం, మత్తయి 24వ అధ్యాయం 30 వచనంలో భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు ఏం చేస్తారంట? రొమ్ము కొట్టుకొందురు. 30 వచనం, అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోను మహామహిమతోను ఆకాశమేరుడై వచ్చుట చూచి భూమి మీద ఉన్న జనులు గోత్రముల వారు, భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. మరియు ఆయన గొప్ప బూరతోను తన దూతలను పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలు దిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని పోగు చేయుదురు. అంటే ఎంత భయంకర పరిస్థితుల్లో కూడా కొంతమంది శేషము ప్రత్యేకించబడ్డ వాళ్ళు ఉండిపోయారు. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ పరిశుద్ధంగా జీవించిన వాళ్ళు, విడబడ్డ వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళు నీతిగా ఉన్నారు, యథార్థంగా ఉన్నారు. అయినా వాడు కొందరు విడబడ్డారు. అయితే వారిని మాత్రమే పోగు చేస్తాడు. దేవదూతలు వచ్చి వారిని తీసుకెళ్ళిపోతుంది. వాళ్ళు శ్రమలు చూస్తారు, బాధలు చూస్తారు, వాళ్ళు రొమ్ము కొట్టుకుంటారు, అయ్యా మా తప్పు అయిపోయిందయ్యా, ఈ శ్రమలకి నేను విడబడ్డాను, తప్పు అయిపోయింది, నన్ను క్షమించయ్యా, ఎత్తబడి గుంపులో చేర్చని వాళ్ళు ఏం చేస్తారు? రొమ్ము కొట్టుకొని ఏడుస్తారు.
అలాంటప్పుడు దేవుడు వారికి కొందరిని ఆ రొమ్ము కొట్టుకున్న వారిని అకస్మాత్తుగా వారు ఎత్తబడుతున్నట్లు ఈ లేఖనాలు మనకు ఘోషిస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీరు నేర్చుకుంటున్న ఈ వాక్యములో మరో అద్భుతమైన వాక్యము ఇందులో రాయబడి ఉంది. ఏమనంటే ఇక్కడ మనము చూద్దాం, 34 వచనం, ఇవన్నీ జరుగు వరకు ఈ తరం గతించదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆకాశం భూమి గతించును కానీ నా మాటలు ఏమాత్రం గతింపవు. అయితే ఆ దినమును గుర్చియు ఆ గడియను గుర్చియు తండ్రి మాత్రమే ఎరుగును, కానీ ఏ మనుషుడైనా పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగడు. నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. జలప్రలయం నాకు ముందు దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచుండిరి. జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పో వరకు ఎరుగక ఆ కాలంన అలాగే మనుషు కుమారుని రాకడ ఉండును. ఆ కాలంన ఇద్దరు పొలములో ఉందురు, ఒకడు తీసుకొని పోబడుదురు, ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుచుందురు, ఒకటి తీసుకొని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును. అంటే జలప్రలయం వస్తుంది అని తెలిసి వాళ్ళు ఏం చేశారంట? తినేసి త్రాగుతూ ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, శోభనం చేసుకుంటున్నారు, సినిమాలకు వెళ్తున్నారు, షికార్లకు వెళ్తున్నారు. కొంతమంది విశ్వాసులు కూడా ఏం చేశారంటే లోకంతో కుంభక్కైపోయారు. కొంతమంది విశ్వాసులు ఏం చేశారంటే యేసును పక్కన పెట్టి, ఆరాధన పక్కన పెట్టి, ఉపవాసం పక్కన పెట్టి, సహవాసం పక్కన పెట్టి, దైవజనుడు పక్కన పెట్టి వాళ్ళకి నచ్చినట్టు వెళ్ళిపోతున్నారు. అంటే ప్రార్థన లేదు, ఇంట్లో కుటుంబ ఆరాధన లేదు, పెళ్ళిలో ఆరాధన మర్చిపోయారు. ఇంట్లో శుభకార్యాన్ని బట్టి గుడి మానేశారు, ఆరాధన మానేశారు, పాస్టర్ గారిని మర్చిపోయారు, వాక్యాన్ని పక్కన పెట్టారు, గుడి పక్కన పెట్టారు. యేసయ్య రాకడొచ్చింది. దేవుడు వాళ్ళకి చెంప చెల్లుమన్నట్లు కొట్టినట్లు రాకడొచ్చింది. అందరూ ఎత్తబడ్డారు. పెళ్ళికి ఇల్లు కట్టుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకుంటున్న వాళ్ళు, లోక మర్యాదలో ఉండిపోయిన వీళ్ళందరూ విడబడ్డారు. ఇప్పుడు ఏంటి పరిష్కారం? వీళ్ళేమో విడబడ్డారు, వాళ్ళేమో మెలుగుండి ఎత్తబడ్డారు. ఇప్పుడు పరిష్కారం ఏమిటి? విడబడ్డ వాళ్ళకే తింటున్న నోరు తింటున్నట్టే ఉంది, నోట్లోంచి ఏమొస్తుంది? బూడిద వస్తుంది, పొగ వస్తుంది. ఎత్తబడ్డ వాళ్ళేమో అమృతం తింటున్నారు, ఎత్తబడ్డ వాళ్ళు యేసుతో సంతోషంగా ఉన్నారు, మధ్యాకాశం ఇందులో ఉన్నారు. విడబడ్డ వాళ్ళకి దుఃఖం, వేదన, కన్నీరు మిగిలింది. తల్లి జాడ పిల్లకి లేదు, పిల్ల జాడ తల్లికి లేదు.
భార్య తన భర్త కోసం పరిగెడుతుంది, భర్త తన భార్య కోసం పరిగెడుతుంది, చంటి పిల్ల పాలు తాగే బిడ్డ అమ్మ కోసం పరిగెడుతుంది. అమ్మ దొరకడం లేదు. అరే, నా బిడ్డను విడిచి నేను మార్కెట్కి వచ్చాను, నా బిడ్డ ఏమైపోయిందని వెళ్ళేటప్పటికప్పుడు బిడ్డ అమ్మ కోసం వేరే ఊరు వెళ్ళిపోయి తిరుగుతుంది. అమ్మ అమ్మని పడుకున్న బిడ్డను వదిలేసి అమ్మ వెళ్ళిపోయింది. ఇప్పుడు అమ్మ పిల్లలకి కొన్ని తిను వస్తువులు తెస్తుంది, కానీ పిల్ల లేదు అక్కడ. అమ్మ ఏడుస్తుంది, అమ్మ కోసం పిల్ల ఏడుస్తుంది. అమ్మ మార్కెట్కి వెళ్ళిందన్న సంగతి పిల్లకి తెలియదు, ఎందుకంటే పిల్ల నిద్రలో ఉంది. ఇప్పుడు పిల్లకి నీళ్లు కావాలి, పాలు కావాలి, ఆహారం కావాలి. పాలు తాగే పసిబిడ్డ అమ్మ కోసం ఏడ్చింది ఏడ్చింది, నోరు మూయబడింది. బిడ్డ కోసం అమ్మ కన్నీళ్ళు రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తుంది. నాకు కూతురు ఎక్కడని వచ్చి చూసేటప్పటికి ఇల్లు కూలిపోయింది. ఆ కూలిపోయిన ఇంట్లో, ఆ కాలిపోతున్న ఇంట్లో కూతురు అయితే లేదు. తల్లి అనుకుంటుంది బహుశా నా కూతురు ఇందులో చనిపోయి ఉంటుందని. లేదు, వేరే చోటకి వెళ్ళిపోయింది. అమ్మ కోసం పరుగులాడుతుంది. కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ కూడా తగలబడింది. అధికారుల దగ్గరికి వెళ్తే అధికారులు కూడా లేరు. ఇక రాబోయే కాలంలో అధికారులు పరిష్కారాలు ఏముండవు. రాబోయే కాలంలో పోలీస్ స్టేషన్లు, పోలీసులు, అధికారులు కూడా ఇదే పరిస్థితి. వాళ్ళు కూడా నెమ్మది ఉండదు, వాళ్ళకి కూడా దిక్కు తోచదు. అధికారులకి నెమ్మది ఉండదు, పోలీసులకి అధికారులు ఉండదు, ఉద్యోగస్తులు నెమ్మది ఉండదు, జీతాలు ఉండవు, ఆహారం ఉండదు, ఎక్కడ చూసినా నెమ్మది ఉండదు. అందరికీ ఏం కావాలి? రక్షణ కావాలి. ఇంకా రక్షణ దొరకదు. బాప్తిసం కావాలి, ఇక బాప్తిసం దొరకదు. సేవకుడు కావాలి, ఇక సేవకుడు దొరకడు. ఇక వచ్చేది నాశన దినం. చూస్తున్నావా ఎంత భయంకరం ఇది, ఎంత ప్రమాదం ఇది. ఈ భయంకరం దినాన్ని తప్పించుకోవడానికి ఇకనైనా నువ్వు మారు మనసు పొందాలని, ఇకనైనా నీ పాపాన్ని ఒప్పుకో. నువ్వు గుడికి వెళ్తున్నావు కదా, నమ్మకంగా ఉండు. త్వరగా వెళ్ళు, గంట ముందు వెళ్ళి గుడికి, గంట ముందు వెళ్ళి వాక్యం విను. ఏ దేవుడు అంటే అంత సులకన? సేవకుడు అంటే అంత సులకన అయిపోయిందా? సేవకుడు అంటే నువ్వు చిన్న చూపు చూసావంటే దేవుణ్ణి చూసినట్టే. ఆరాధన అంటే నిర్లక్ష్యంగా వెళ్తావా? ఉపవాసం అంటే నిర్లక్ష్యంగా వెళ్తావా? ఇష్టం వచ్చినట్టు వెళ్తావు. అదే నీ ఇంటికైతే శ్రద్ధగా వెళ్తావు. నీ ఇల్లు తగలబడిపోతుంది అనుకో, పర్లేదు తగలండి, నీ ఇల్లు ఎత్తాను అనుకుంటావా? అమ్మో అమ్మో అని పరిగెడతావు. నీ ఇల్లు ఎంత ముఖ్యమో దానికంటే ముఖ్యం మందిరం, వాక్యం, సహవాసం, దైవజనుడు. భయం ఉండాలి నీకు. లేదా నీ ఇంటిని, నీకున్న ఏటీఎంను మొత్తం లేకుండా చేస్తాడు. ఎలాగో తెలుసా? నీకు వ్యాధి పెడతాడు. ఆ వ్యాధి పెట్టక ఆ వ్యాధి కోసం ఇల్లు కూడా అమ్మేస్తావు, పొలం అమ్మేస్తావు, బంగారం అమ్మేస్తావు, అన్నీ అమ్మేస్తావు. కానీ నీ రోగం మాత్రం కుదురుబాటు అవ్వదు. ఎందుకనంటే నీవు దేవుని సన్నిధిలో నిర్లక్ష్యంగా ఉన్నావు. నాకు డబ్బు ఉందని విర్రవీగ, నాకు అన్నీ ఉన్నాయనుకున్నావు, ఇప్పుడు మొత్తం అన్నీ తీసేస్తున్నాడు. కాబట్టి బైబిల్లో చిట్ట చివరిసారిగా ప్రకటన గ్రంథంలోంచి ఒక మాట నీకు చూపిస్తాను. ఎందుకనంటే ఇక్కడ నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 13వ వచనం, సముద్రం తనలో ఉన్న మృతులను అప్పగించాను, మరణమును పాతాళలోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించాను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండంలో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణం. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడెను. కొరింథీ పత్రికలో పౌలు అంటున్నాడు, త్రాగుబోతులు, తిండిబోతులు, విగ్రహార్థికులు, వ్యభిచారులు, కోపగొండులు పరలోక రాజ్యం చేరరు. ఎవరు అంటున్నాడు ఈ మాట? పౌలు, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిని గురించి అంటున్నాడు? క్రైస్తవుల గురించి అంటున్నాడు. క్రైస్తవులు విగ్రహార్థికులుగా ఉండకూడదు. క్రైస్తవులు ఏ విగ్రహాన్ని పూజించకూడదు. మీ తాతయ్య బొమ్మను పెట్టుకోకూడదు, నీ కొడుకు బొమ్మను పెట్టుకోకూడదు, నీ కూతురు బొమ్మను పెట్టుకోకూడదు, అమ్మ బొమ్మను పెట్టుకోకూడదు. అది కూడా విగ్రహార్థనే. మన కుటుంబంలో ఎవరు చనిపోయినా బొమ్మను ఇంట్లో పెట్టుకుంటే అది కూడా విగ్రహార్థనే. ఎవరు బొమ్మను చూసి ఎలా చూస్తారు, అది కూడా విగ్రహార్థనే. పాస్టర్ గారి బొమ్మ కూడా పెట్టుకోకూడదు. విగ్రహార్థకులు దేవుని రాజ్యం చేరరు అంటే అర్థం ఏంటో తెలుసా? పాస్టర్ గారి బొమ్మ పెట్టుకోకూడదు. ఆయన మరణిస్తే ప్రభు దగ్గర ఉన్నారు ఆయన. నీవు వాక్యాన్ని గుర్తు చేసుకోవాలి కానీ పాస్టర్ గారిని గుర్తు చేసుకో, కానీ బొమ్మను పెట్టుకోవద్దు. నీ బిడ్డ విగ్రహం పెట్టుకోకు, అమ్మ విగ్రహం పెట్టుకోకు, తాతయ్య విగ్రహం పెట్టుకోకు. విగ్రహార్థికులు, దొంగలు, దోచుకునేవారు, అబద్ధికులు, వేషధారులు, మోసగారులు, తాగుబోతులు, వీళ్ళందరూ అగ్నిగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఎంత భయంకరంగా ఉందండి వాక్యము. ప్రకటన ఏం చెప్తుంది? రెండవ మరణం ఉంది, తీర్పు ఉంది, జాగ్రత్త, మెలకు కలిగి నీ హృదయాన్ని ఇప్పుడే మార్చుకో. దేవుడు నిన్ను ఆ రెండో రాకడలో ఈ శ్రమల నుంచి నిన్ను తప్పించి కాపాడునుగాక. పరిశుద్ధ ఈ వాక్యమైన బిడ్డలకు మారు మనసు ఇవ్వండి. ఇప్పుడే అనారోగ్యంతో ఉన్న బిడ్డను యేసు నామములో స్వస్థత కలుగును గాక. సంతానహీనులు ఉన్నారు, సంతానం ఇవ్వండి. రోగులున్నారు, ముట్టి స్వస్థపరచండి. నీ రెండో రాకడ కొరకు సిద్ధపరచండి. యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
అందాల తార అరుదెంచి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్యకి అవని చాటుతున్. అందాల తార అరుదెంచి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుతున్.